రూల్స్ అయితే కనుక, అంటే కాన్స్టిట్యూషనల్ బేసిస్ మీద అయితే మాత్రం ప్రమోషన్.
అవును. అలా చూసుకుంటే ప్రమోషనే.
కానీ ప్రాంతీయ పార్టీల దృక్పథంతో చూస్తే కనుక మైనస్.
హ్మ్.
కానీ నన్ను అడిగితే ప్రాంతీయ పార్టీలో ఎంపీగా ఉండటమే సేఫ్.
హ్మ్.
ఎందుకంటే ఎమ్మెల్యేగా వచ్చేటప్పుడు ఆ నియోజకవర్గం అర్చించుకుంటాం, తర్వాత వచ్చేటప్పటికి మళ్ళీ ఇట్లాగే ఉంటుంది మార్పులు చేర్పులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంపీగా వచ్చేటప్పటికి మర్యాదగా నడుపుకుంటూ పోతే ఏ గొడవ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేకపాటి ఉన్నాడు, ఏంది ఆయన గొడవ చెప్పండి?
హ్మ్. హ్మ్.
ప్రశాంతం వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే తిరుపతి ఎంపీ ఉన్నాడు గురుమూర్తి, ఎవరికి ఆయనతో గొడవ, చేసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్. అవును. ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతారు. హ్మ్.
అట్లాగుంటుంది, సమస్య ఉండదు.
అవును. అవును.
కాకపోతే జనంలో ఎక్కువ క్రేజులు కావాలనుకుంటే ఎంపీగా కూడా క్రేజ్ తెచ్చుకోవచ్చు.
అవును. హ్మ్.
మార్గాని భరత్ క్రేజ్ రావట్లేదా, తెచ్చుకోవట్లేదా?
హ్మ్.
రఘురామకృష్ణ తెచ్చుకోవట్లేదా?
అది మామూలు క్రేజ్ కాదులెండి.
కాబట్టి అదే అనేది తెచ్చుకోవాలంటే అది మీడియాతో హడావిడి అనేది it is different, అంతే.
హ్మ్. హ్మ్. అవును. activities ఉండాలి. డైలీ యాక్టివిటీస్‌లో పాల్గొనాలి. హ్మ్.
అంతే తప్పించి ఎంపీ అయితే ఎక్కువ, ఎమ్మెల్యే అయితే ఏం ఒరుగుతుంది అంతకుమించి.
హ్మ్. హ్మ్.
కాకపోతే నియోజకవర్గాన్ని దోచుకోవాలనుకుంటే ఎమ్మెల్యే,
హ్మ్.
ఎమ్మెల్యే కంటే కూడా ఎంపీకి అనుకోండి ఢిల్లీలో హ్యాపీ, సేఫ్, ఎట్టాగో ఫ్లోర్ లీడర్లు చూసుకుంటారు, వీళ్ళు మధ్యలో ఎట్టెట్ట అంటే సరిపోతుంది హ్యాపీగా, అంతే.
అవును. హ్మ్. అంటే హోదా పరంగా చూస్ అంతే. ఏ విజయసాయి రెడ్డిలాగా ఉంటే ఆయనే మాట్లాడతారు. వీళ్ళేం మాట్లాడరు. హ్మ్.
డిజిగ్నేషన్ పరంగా ప్రశాంతం.
హ్మ్. అంటే హోదా పరంగా చూసుకుంటే బానే ఉంటది. కానీ ఆహ్, మంత్రివర్గంలో చోటు వచ్చే అవకాశం ఉండదు క్యాబినెట్‌లో.
అంటే.